ఈ నంబర్లలో మీ పుట్టిన తేదీ ఉంటే లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేదు. న్యూమరాలజీ ప్రకారం సంఖ్యలు మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతాయి. మన విజయం, అదృష్టం గురించి తెలుసుకోవడానికి న్యూమరాలజీ సహాయపడుతుంది. పుట్టిన తేదీల ప్రకారం మనం అనేక ఆలోచనల గురించి తెలుసుకోవచ్చు. ఈ సంఖ్యలు ఆర్థిక విజయానికి అనేక విధాలుగా సహాయపడతాయి. కొన్ని తేదీల్లో పుట్టిన వ్యక్తులు మహాజాతకులు అవుతారు. ఈజీగా డబ్బు సంపాదిస్తారు. అయితే ఏ తేదీలో పుట్టిన వాళ్లకు ఈ అదృష్టం వరుస్తుందో ఇక్కడుంది చూడండి. నాలుగవ తేదీ పుట్టిన వాళ్ళు. సాధారణంగా నాలుగవ సంఖ్యకు చెందిన తేదీలలో పుట్టిన వాళ్లంతా మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ఈ సంఖ్య నాలుగు ఆచరణాత్మకత, శ్రద్ధ, వ్యవస్థీకృత ప్రణాళికతో ముడిపడి ఉంది. కాబట్టి ఈ సంఖ్యకు చెందిన వ్యక్తులు ఏదైనా పని చేసేటప్పుడు చాలా ఆలోచించి ప్లాన్ చేసుకుంటారు. వారు డబ్బును ఆదా చేయడానికి, వారి డబ్బును ప్లాన్ చేయడానికి, సేవ్ చేసుకునేందుకు మెరుగైన వ్యూహాలను రూపొందిస్తారు. తొమ్మిదవ సంఖ్య. తొమ్మిదవ, పద్దెనిమిదవ లేదా ఇరవై ఏడవ తేదీలలో జన్మించిన వారు. ఈ తేదీలలో జన్మించిన వారు దాతృత్వం, కరుణ, ఆధ్యాత్మిక అవగాహన కలిగి ఉంటారు. ప్రపంచంపై ప్రయోజనకరమైన ప్రభావాన్ని చూపే వారి సామర్థ్యం తరచుగా ఆర్థిక స్థితితో పరస్పర సంబంధం కలిగి ఉన్నప్పటికీ వారి ప్రాధాన్యతలు కూడా భిన్నంగా ఉంటాయి. వారి దయగల వ్యక్తిత్వం మరియు ఇతరులకు సహాయం చేయాలనే కోరిక ఆర్థిక అదృష్టాన్ని ఆకర్షించగలవు. పుట్టిన తేదీ ఎనిమిది. ఈ తేదీలో పుట్టినవారు సహజంగానే సంపద పట్ల ఆకర్షితులవుతారు. చాలా మంది సానుకూల ప్రయోజనాలు, శ్రేయస్సు, సంపద, ఆర్థిక లాభం పొందుతారు. ఈ వ్యక్తులు ఆర్థిక విషయాలపై దృఢమైన అవగాహన కలిగి ఉంటారు. దీర్ఘకాలిక ఆర్థిక లాభాలను సాధించడానికి వారి వనరులను సమీకరించడానికి చాలా మంచి ప్రణాళికలను రూపొందించారు. కాబట్టి ఈ రోజున జన్మించిన వారికి చాలా అదృష్టం లభిస్తుంది. సంఖ్య పదకొండు మరియు ఇరవై రెండు. ఈ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక విజయానికి అధిక సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ ప్రధాన సంఖ్యలు ఉన్నత ప్రవృత్తులు, లక్ష్యాలు మరియు కలలను జీవితానికి తీసుకురాగల సామర్థ్యాన్ని సూచిస్తాయి. ఈ రోజుల్లో జన్మించిన వ్యక్తులు అసాధారణ సామర్థ్యాలను కలిగి ఉంటారు మరియు గొప్ప ఆర్థిక విజయాన్ని సాధించగలుగుతారు. పుట్టిన తేదీ పదమూడు. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక విశ్లేషణలో సహజంగా ప్రవీణులు. స్వతంత్ర సంఖ్య ఒకటి, అలాగే ఆచరణాత్మక సంఖ్య మూడు, సంఖ్య పదమూడులో సంయోగం. ఈ కలయిక ఈ వ్యక్తులకు ఆర్థిక సమాచారాన్ని మూల్యాంకనం చేయగల సామర్థ్యాన్ని ఇస్తుంది మరియు తెలివైన ముగింపులకు వస్తుంది. కాబట్టి వారు వ్యాపారంలో కూడా సులభంగా ప్రయోజనం పొందవచ్చు. పుట్టిన తేదీ పదిహేడు. ఈ తేదీలో జన్మించిన వ్యక్తులు డబ్బును లెక్కించడానికి వారి స్వంత పద్ధతిని కలిగి ఉంటారు. ప్రతిబింబ సంఖ్య ఏడు మరియు రిచ్ నంబర్ ఎనిమిది యొక్క జ్ఞానం పదిహేడు సంఖ్యను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ సంఖ్యను చాలా ప్రత్యేకంగా పిలుస్తారు.
ఈ వ్యక్తులు దీర్ఘకాలిక లాభాల కోసం ఆర్థిక వ్యూహాలను రూపొందిస్తారు మరియు వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి ప్రణాళికలు కూడా వేస్తారు. పుట్టిన తేదీ ఇరవై రెండు. ఈ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు ఆర్థిక శ్రేయస్సును అనుభవిస్తారు. ఈ వ్యక్తులు ఆర్థికంగా చాలా విజయవంతమయ్యే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.